ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. Eternal joy is continue learning అంటే నిరంతరం అభ్యాసం అనేది నిత్యానందం అని అంటారు. ఎందుకంటే మనిషి తను పుట్టిన దగ్గర నుంచి గతించే వరకు కూడా అనేక రకాలైనటువంటి అనుభవాలను, అనుభూతులను, వైఫల్యాలను, విజయాలను అందుకుంటూ ఉంటారు. ఆ దశలో వాళ్ళు కొన్ని కొన్ని కొత్తగా పాఠాలు నేర్చుకునే అవకాశం అనేది ఏర్పడుతుంది. విజయాలు ఒక రకమైనటువంటి పాఠాలు నేర్పిస్తే, వైఫల్యాలు ఇంకో రకమైనటువంటి పాఠాన్ని నేర్పిస్తాయి. అట్లాగే జీవితంలో చాలా మలుపులు మనకు ఎదురవుతూ ఉంటాయి. వాటి నుంచి కూడా మనం నేర్చుకునే అవకాశం ఉంటుంది. పాఠాలు నేర్చుకోవడం అనేది కేవలం పాఠశాలకు పరిమితం కాదు, లేదా పుస్తకాలకే పరిమితం కాదు. జీవితం నుంచి కూడా నేర్చుకోవచ్చు. మన జీవితం నుంచి మనం నేర్చుకునే పాఠాలు ఒక రకంగా ఉంటే, ఇతరుల జీవితాన్ని గమనించి వారి నుంచి కూడా కొన్ని పాఠాలు నేర్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఇతరులు చేసిన తప్పులు మనం చేయకుండా ఉండటం కూడా ఒక నేర్చుకోవడం అని చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఒక రకమైన తప్పు చేసినందువల్ల వాళ్ళు అపజయం పాలయ్యారు, లేదా అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోలేకపోయారు, కనుక మనం కూడా చేయకూడదు అని నేర్చుకోవడం కూడా ఒక అభ్యాసం కింద వస్తుంది. ఈ విధంగా నిరంతరం సాగేటువంటి ఒక ప్రక్రియగా నేర్చుకోవటాన్ని మనం కానీ అలవాటు చేసుకున్నట్లయితే మన జీవితం కూడా మంచి భవిష్యత్తు వైపు దూసుకువెళ్తుంది. విద్యార్థి దశగా ఉన్నప్పుడు కొన్ని అంశాలకే పరిమితం అవడం అనేది జరుగుతుంది. సాధారణంగా స్కూల్లో చెప్పే లేదా కాలేజీలో చెప్పే పాఠాలు, లేదా పుస్తకం అందించేటువంటి విజ్ఞానము, లేదా అదనంగా అనేక రకాలైన వనరుల ద్వారా వచ్చేటువంటి సమాచారమే కాకుండా టీచర్స్ లేదా మెంటర్స్ కూడా కొన్ని ఇన్పుట్స్ ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా మనం అదనంగా నేర్చుకోవడానికి పనికొచ్చేటువంటి అంశాలు. అదేవిధంగా వర్క్ ప్లేస్లో కూడా మనం ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని నేర్చుకుంటూ ఉంటేనే మనం 10 కాలాల పాటు ఆ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ స్థిరపడడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే వేగంగా మారుతున్నటువంటి ప్రపంచ సరళిగా గమనించినట్లయితే కొత్త కొత్త టెక్నిక్స్, కొత్త కొత్త నాలెడ్జ్, అట్లాగే అదేవిధంగా అనేక రకాల స్కిల్స్ కూడా యాడ్ అవుతున్నాయి. వాటన్నింటినీ మనం అందిపుచ్చుకొని మనల్ని మనం బ్రషప్ చేసుకోకపోతే, ఎప్పటికప్పుడు మదింపు చేసుకొని మనం కూడా వాటిని నేర్చుకోలేకపోతే ఈ పోటీ ప్రపంచంలో నిలబడడం కష్టం. కనుక నిరంతర సాధన అనేది ఒక నిరంతర కార్యక్రమం. జీవితం ఒక పెద్ద పాఠశాల కనుక మనం నేర్చుకోవడానికి అవకాశాలు చాలా ఉంటాయి. కావాల్సిందల్లా కాస్త ఆసక్తి, పట్టుదల, దీక్ష. ఎందుకంటే జీవితం అనేది మనది. ఈ భూప్రపంచం మీద మనకే మనం ఒక యూనిక్. కనుక మన ప్రత్యేకతని, మన ఐడెంటిటీని నిలబెట్టుకోవడానికి మనం ఎప్పుడు కూడా సాధన చేస్తూ ఉండాల్సిందే, తప్పదు. దానికి వయసుతో ఏం పని లేదు, వయసుతో సంబంధం లేదు. కొంతమంది రిటైర్ అయిన తర్వాత, అంటే అప్పటి వరకు తమ బరువు బాధ్యతలు అన్నీ తీరిపోయినాక, వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు ఉన్నటువంటి ఒక ఆసక్తికరమైన అంశం లేదా ఒక హాబీని మళ్ళీ వాళ్ళు కొత్తగా నేర్చుకోవడానికి ఉత్సాహం ప్రార్థిస్తారు. అది కవిత్వం రాయడం కావచ్చు, లేదా పాటలు పాడటం కావచ్చు, లేదా డాన్స్ కావచ్చు, లేదా చిత్రలేఖనము, శిల్పకళ, ఇంకా ఇతరత్ర ఏదైనా కావచ్చు. వాళ్ళ అభిరుచి మేరకు వాడు నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. అలా కొంతమంది చదువుకోలేకపోయామే, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేయలేకపోయాము, అలాగే డాక్టరేట్ పట్టా పొందలేకపోయాము అనేటువంటి చిరకాల వాంఛల్ని వాడు నెరవేర్చుకోవడానికి మంచి అవకాశంగా అనేది ఆ జీవితం తోడ్పడుతుంది.
ఈ విధంగా నిరంతరం నేర్చుకోవాలి అనేటువంటి తపన మనిషిలో కానీ ఉన్నట్లయితే నేర్చుకోవడానికి అంశాలు కొదవేం లేదు. చాలా అంశాలు మనం నేర్చుకోవాలంటే మన జీవితకాలం సరిపోదు ఒక రకంగా చెప్పాలంటే. కనుక ఉన్నంతలో మనకున్నటువంటి సమయాన్ని కొంత కేటాయించుకుని ఏదో ఒకటి కొత్తదనం నేర్చుకోవడానికి ప్రయత్నం కానీ చేసినట్లయితే దానివల్ల కలిగేటువంటి మానసిక ఆనందం, మానసిక తృప్తి కూడా మాటల్లో చెప్పలేము. ఎందుకంటే ఏదో కొత్తదనం నేర్చుకున్నప్పుడు ఒక రకమైన ఉత్సాహం అనేది మనం అనిపించగలుగుతాం. అనుభూతి వేరుగా ఉంటుంది. ఉదాహరణకు ఒక భాష కొత్తగా నేర్చుకున్నాం అనుకోండి, కొంతకాలం ప్రాక్టీస్ చేసినాక ఆ భాషలో ప్రావీణ్యమైనటువంటి వ్యక్తులతో మాట్లాడినప్పుడు మనకు కలిగే ఆనందం వర్ణనాతీతం. మనం కూడా వాళ్ళలాగా మాట్లాడగలుగుతున్నాం అనేటువంటిది. అట్లా ఏదన్నా కానీ మనలో ఒక కొత్త కోణాన్ని ఆవిష్కరించిన అవకాశం అనేది ఉంటుంది. కనుక నిరంతరం అభ్యాసం కానీ చేసినట్లయితే అదొక నిత్యానందం, అదొక మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది అనడంలో సందేహం లేదు. పిల్లల దగ్గర నుంచి మనం నేర్చుకునే అంశాలు చాలా ఉంటాయి. పిల్లలు కష్టపడి హోంవర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళ నైపుణ్యం ఏ విధంగా ఉన్నదని మనం గమనిస్తూ ఉంటే వాళ్ళ నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు. అట్లాగే ప్రతి వ్యక్తి దగ్గర, అలాగే వృద్ధులు వయసులో చాలా అనుభవజ్ఞులు ఉంటారు. వయసు రీత్యానే కాకుండా రకరకాల అంశాల్లో వాళ్ళు నిష్ణాతులై ఉంటారు. వాళ్ళు సాధించిన విజయాలు ఎన్నో ఉండి ఉంటాయి వాళ్ళ జీవిత గమనంలో. వాటి నుంచి కూడా మనం నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి పెద్దల అనుభవాలు మనకి జీవిత పాఠాలుగా కూడా పనికొస్తాయి. అలాగే ఏ వయసు వారనేది కూడా యువకులు ఏ విధంగా వాళ్ళ నాలెడ్జ్ని బ్రషప్ చేసుకుంటున్నారు, ఏ విధంగా కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకుంటున్నారు, స్టార్టప్స్ కొత్తగా ఏమొస్తున్నాయి మార్కెట్లో, వాటికి అనుగుణంగా వాళ్ళు ఏ విధంగా మెలకువలు నేర్చుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళు నిలబెట్టుకోవడానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఎటువంటి సాధన చేస్తున్నారు అనేటువంటి కానీ గమనించినట్లయితే నిరంతర సాధన అనేది తప్పదనిపిస్తుంది. స్కూల్స్లో కానీ, కాలేజీలో కానీ, లేదా వర్క్ ప్లేస్లో కానీ, కంపెనీలో, ఆర్గనైజేషన్స్లో కూడా ఎప్పటికప్పుడు ఒక వ్యక్తి తాలూకు ఉన్నటువంటి జ్ఞానాన్ని లేదా స్కిల్ని, టాలెంట్ని ఇంకా పెంచుకోవడానికి అనేక రకాల అవకాశాలు ఆయా సంస్థలు కల్పిస్తున్నాయి. ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెడుతున్నారు, లేదా కౌన్సిలింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, లేదా మోటివేషనల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, ఇటువంటి వాటి ద్వారా కూడా ఎప్పటికప్పుడు కొత్త తనాన్ని నేర్చుకునేటువంటి అవకాశం అనేది కలిగిస్తున్నారు స్థానికంగానే. కనుక అటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి కనుక ఈ రోజుల్లో నేర్చుకోవడానికి వెనుకంజ వేయకూడదు. ఒకసారి కానీ మనం వెనుకంజ వేసామంటే మన ముందుకు సాగడం అనేది చాలా కష్టం. ఎందుకంటే జీవితంలో నేర్చుకోవడం అనేటువంటి ప్రక్రియను మనం ఆపేస్తే జీవితం కూడా ఆగిపోతుంది. అది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. జీవిత గమనం ముందుకు వెళ్ళాలంటే ఏదో కొత్తదనం నేర్చుకోవాలి. రోజు ఏదో కొత్తదనం నేర్చుకునే అవకాశం అనేది చాలా అవకాశాలు మనం కళ్ళ ముందు మెదులుతున్నాయి. మనకు కావాల్సిందల్లా వాటిని గమనించి వాటిని ఆకలింపు చేసుకుని ఆ దిశగా మనం ఎంతో కొంత ప్రయత్నం చేయడం అనేది అవసరం. మనలో ఉన్నటువంటి టాలెంట్, హిడెన్ టాలెంట్స్ ప్రతి వ్యక్తిలో ఒకటి ఉంటాయి. అవి ఏమిటనేది బయటికి తీస్తే కానీ తెలియదు. దాన్ని ఏ విధంగా సానపట్టాలి, ఏ విధంగా సాధన చేయాలి అనేటువంటి అంశం మన మానసిక స్థితి మీద, మన పట్టుదల మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఎవరైనా ఆ సబ్జెక్ట్లో నిష్ణాతులైన వారి దగ్గర శిష్యరికం చేయడం కూడా మంచిది. కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది.
ప్రపంచం అనేది ఎప్పటికప్పుడు వేగంగా మార్పు చెందుతుంది. కనుక ఆ స్పీడ్ని అందుకోవాలంటే మనం కూడా ఆ మెలకువలు నేర్చుకోవాలి, ఆ నాలెడ్జ్ నేర్చుకోవాలి, ఆ స్కిల్స్ని నేర్చుకొని ఎప్పటికప్పుడు మనల్ని మనం అభివృద్ధి పరుచుకునే దిశగా ముందడుగు వేస్తేనే మనం మనుగడ సాగించగలనే విషయం నేటి యువతకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చదువుకునే విద్యార్థులు కానీ, ఉద్యోగం చేస్తున్న యువత యువకులు కానీ ఎవరైనా కూడా వాళ్ళు ఉన్నటువంటి స్థానాన్ని బదిలిపరుచుకుంటూ ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు నిరంతర సాధన అనేది చాలా కీ రోల్ పోషిస్తుంది. ఇవాళ రేపు అన్నీ అందుబాటులో ఉన్నాయి మనకి. సోషల్ మీడియా కూడా చాలా చక్కగా వినియోగపడేటువంటి ఒక సాధనం, దాన్ని సక్రమంగా వినియోగించుకుంటే. కనుక ఇటువంటి ఎన్నో అవకాశాలు ఉన్నటువంటి నేటి ప్రపంచంలో నిరంతర సాధన ద్వారానే మనిషికి ఆత్మతృప్తి కలగడం ఒకటి, రెండోది తన విజ్ఞానాన్ని పెంచుకునే అవకాశం అనేది ఉంటుంది. విస్తృతమైన విజ్ఞాన పరిధి అనేది ఏ మేరకు పెంచుకోగలుగుతాం అనేది మనం చేసే కృషి మీద ఆధారపడి ఉంటుంది. కనుక నిరంతర అభ్యాసం అనేది మన జీవితంలో ఒక భాగంగా చేసుకున్నట్లయితే మన జీవితం మెరుగుదలకు అది ఎంతగానో సహాయపడుతుంది. అలాగే మన జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి మార్గం అనేది సులభం అవుతుంది. కనుక ఫ్రెండ్స్, మీరు కూడా ఏదైనా ఒక మంచి పని చేయాలి అనుకున్నారు, లేదా ఏదైనా ఒక విషయంలో సాధన చేయాలనుకున్నారు, దాన్ని వాయిదా వేయకుండా వెంటనే మొదలుపెట్టండి. సాధ్యమైతే ఈరోజు మొదలుపెట్టండి. ప్రారంభం అంటూ ఒకసారి మొదలుపెట్టినాక అది నడుస్తూనే ఉంటుంది ఒక ప్రవాహంలాగా. మనం నేర్చుకునేది ఏదైనా కానీ మన జీవితానికి పనికొస్తుంది అనుకున్నప్పుడు దాని మీద పూర్తి శ్రద్ధగా సహనం పట్టుదలతో కానీ ముందుకు వెళ్ళినట్లయితే అది మనకి సాధ్యపడడం పెద్ద కష్టమేం కాదు. కనుక ఫ్రెండ్స్, మీరు కూడా నిరంతర సాధనలో ఉండండి. కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉత్సాహం ప్రదర్శించండి. అదేవిధంగా ఇతరుల నుంచి నేర్చుకోవడానికి కూడా వెనుకంజ వేయవద్దు. ఎందుకంటే ఇతరుల జీవితాలు మనకి స్ఫూర్తిదాయకం, వాడి నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు. చెడు చేయకుండా ఎట్లా ఉండాలి, మంచి కేవలం ఎట్లా చేయాలి అనేటువంటి మార్గాలు కూడా మనకు సూచిస్తుంది. అలాగే ప్రతి విజయము, ప్రతి వైఫల్యము, జీవితంలో ఎదురయ్యే ప్రతి మలుపు కూడా మనకి ఎన్నో కొత్త కొత్త పాఠాలు నేర్పిస్తుంది. వాటి నుంచి కూడా మనం నేర్చుకునే అవకాశం అనేది ఉంటుంది. కనుక ఇది వయసుకు సంబంధం లేనటువంటి ఎటర్నల్, శాశ్వతమైనటువంటిది, నిత్యానందాన్ని కలిగించేటువంటిది ఒక ప్రక్రియ నేర్చుకోవడం అనేది. So keep on learning, keep on growing and keep on smiling. Thank you for watching this video. Please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.